తాను అవినీతి అక్రమాలకు పాల్పడలేదంటూ కాణిపాకంలో ప్రమాణం చేసే దమ్ము సోమిరెడ్డికి ఉందా అని మాజీ మంత్రి kakani గోవర్ధన్ రెడ్డి అన్నారు. రెండు వారాల క్రితం సోమిరెడ్డికి ఛాలెంజ్ చేసినా ఇంతవరకు స్పందించలేదన్నారు. విజిలెన్స్ విచారణ పేరుతో ఇరిగేషన్ అధికారుల నుంచి డబ్బులు వసూలు చేశారంటూ సోమిరెడ్డిపై ఆరోపణలు చేశారు. ఇక somireddy వాట్సాప్ కాల్ లిస్టు బయటపెడితే అన్ని విషయాలు తెలుస్తాయన్నారు. ఉద్యోగుల బదిలీలు, మట్టి ఇసుక, ఇక ఇరిగేషన్ పనులు వంటి వాటిలో somireddy ఎన్నో అక్రమాలు చేశారంటూ kakani విమర్శించారు. ఇక విద్యుత్ ఛార్జీల పెంపునకు వ్యతిరేకంగా చేసిన ఆందోళన విజయవంతమైందన్నారు.
వైఎస్ఆర్సీపీ పోరుబాట కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా చేపట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం కావడం జరిగింది. సోమిరెడ్డిని కాణిపాకం వినాయకుడి దగ్గర ప్రమాణం చేయమని పిలవడం జరిగింది. వాటిల్లో ఒకటి, అరబిందో వాళ్ళని ఐదు కోట్ల రూపాయలు నువ్వు అడిగినటువంటి మాట వాస్తవమా కాదా? అరబిందో వాళ్ళు నీ ఫోన్ ఎత్తకపోతే విజయసాయి రెడ్డికి నువ్వు ఫోన్ చేసినటువంటి మాట నిజమా కాదా? చంద్రబాబు నాయుడు గారిని రెండు సూచనలు ఉన్నారు. ఈసారి ఏదైనా సరే చంద్రమోహన్ ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళితే, ఏది అరబిందో వాళ్ళని తిట్టడానికి వెళితే, చంద్రమోహన్ బాగలేదు నీ క్రెడిబిలిటీ, ఒకసారి నువ్వు కాణిపాకం దాకా పోయి ఆ గోవర్ధన్ రెడ్డి చెప్పినట్టుగా ప్రమాణం చేసేసామని వచ్చేసి మాట్లాడని చెప్తే బాగుంటుంది. చంద్రమోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎట్లాంటిది అనడానికి నేను చెప్పినటువంటిది అవునా కాదా, నా మాట నిజమా, చంద్రబాబు చంద్రమోహన్ నిజమా అనేటువంటిది తెలియాలి అంటే వాట్సాప్ కాల్ డేటా తీ. చంద్రమోహన్ ఫోన్ చేశాడా లేదా, వాళ్ళకి మాట్లాడా లేదా వాళ్ళతో.